గిరి కొండని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్చలు లేకుండా, సంప్రదింపులు లేకుండా మర్రిపూడి మండలానికి కేటాయిస్తూ జీవో జారీ చేయడం అంటే ఈ యొక్క పొదిలి మండలానికి సంబంధించిన ప్రజల్ని అవమానించడం అవుతుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో కొన్ని తరతరాలుగా చారిత్రక ఆధారాలను చూసినా, సంప్రదాయాలు చూసినా, ఇక్కడ యొక్క పద్ధతులను చూసినా ఆ పృథులగిరి కొండ అనేది పొదిలి పట్టణానికి సంబంధించింది, పొదిలి మండలానికి సంబంధించింది. దాని పేరే పొదిలి కొండ. అలాంటి కొండని మీరు కేవలం రాజకీయ ప్రయోజనాలను ఆశించి ఈ రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి డోలా వీరాంజనేయ స్వామి మర్రిపూడి మండలానికి సంబంధించిందిగా చేరుస్తూ జీవో జారీ చేయడం అంటే ఈ ప్రాంత ప్రజల్ని పూర్తిగా అవమానించ అవమానించడం అవుతుంది. కనీసం మీరు మర్రిపూడి మండలానికి దాన్ని అప్పచెప్పడం అంటే కనీసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో సంప్రదింపులు కానీ, చర్చలు కానీ, లేదా ఇక్కడ ప్రజల యొక్క మనోభావాలను కానీ తెలుసుకోకుండా మీరు ఎలా దాన్ని అక్కడికి కేటాయిస్తారు? ఇది కేవలం రాజకీయ ప్రేరేపితమైన నిర్ణయం. కాబట్టి తక్షణమే మీరు ఈ యొక్క పొదిలి ప్రాంత ప్రజల యొక్క మనోభావాలను గౌరవించి తరతరాలుగా వస్తున్నటువంటి చారిత్రక ఆధారాలను ఆధారాలను మీరు పరిశీలించి, పరిశోధించి తక్షణమే పొదిలి కొండను తిరిగి మళ్ళీ ఈ పొదిలి మండలానికి అప్పచెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.